హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection, first video collection కన్నా కూడా మన వీడియో నెంబర్ 262వ వీడియో అండి. అంటే ఎటు చూసినా 262 262నే వస్తుంది, అటు చేసినా ఇటు చేసినా అనమాట. ఒక స్పెషల్ మ్యాజిక్ నెంబర్ కాబట్టి ఈరోజు వీడియోలో ఇచ్చే కలెక్షన్ కూడా మ్యాజిక్గానే ఉంటుందన్నమాట. ఒకటే ప్రైజ్ ఇస్తామండి. సో మేము కూడా ఇంకా మీకు వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the part వరకు ఒకటే ప్రైజ్కి ఎలాంటి కలెక్షన్ దొరుకుతుంది, వాటిలో ఎన్ని డిజైన్స్ ఉండబోతున్నాయి, ఏమేమి ఇవ్వబోతున్నాం అనేది మాత్రం వీడియో అయితే చూస్తూనే ఉండండి. ఎందుకంటే మీరు చూస్తున్న వీడియో వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు మిస్ కాకుండా అయితే వాచ్ చేయాల్సిందే. ఇప్పుడైతే షాప్ అడ్రస్ అయితే క్లియర్గా విందాము. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 9. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది, Abhaya Anjaneya cut pieces. And late చేయకుండా ఈరోజు అప్డేట్స్ ఏంటనేది చూద్దాం. అయితే స్టార్ట్ అయిపోయిందండి. అందరూ ఎంతగానో ఇష్టపడే డోలా కలెక్షన్స్తో అనమాట. అండ్ లేట్ చేయకుండా డోలా కలెక్షన్ అయితే చూసేద్దాము. And beautiful bottle green and red colour.
దీంట్లో నేను మీకు ఒక 4 to 5 designs చూపిస్తున్నానండి. ఇవన్నీ ఏంటంటే చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు. ప్రైజ్ ఈరోజు వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ ఒకటే ప్రైస్
ఇంతకీ ఎంత మ్యాజిక్ ప్రైస్ అండి?
199, 199 రూపాయలకి.
కేవలం 199 రూపాయలు మాత్రమే.
ఇదిగోండి డోలాలో దీంట్లో 2 కలర్సే ఉన్నాయండి. అవి కూడా అందుకోసమని నేను మీకు తగ్గించి ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే ఈరోజు వీడియోలో ఏదన్నా చిన్న చితక మిస్ప్రింట్ రావచ్చు, డ్యామేజ్ అయితే ఇది రాదు. ఒక్కటి మేడం, ఎవరైనా సరే మీరు వీడియో కాల్స్ చేయాలన్నా మేమేం చెప్తున్నామో వినండి. ఇంకోటి ఏంటంటే మీరు వీడియో కాల్ అడుగుతున్నారు, ఏమంటే మీరు పెట్టిన వీడియోలో మేము పెట్టిన వీడియోస్ ఏ వీడియో చూశారు ఏంటి అనేది మాకు స్క్రీన్ షాట్ పెడితేనే మేము రిప్లై ఇవ్వగలము. ఇప్పుడు సరే, ఇప్పుడు ఇంకో క్వాలిటీ చూపిస్తాను.
సో జస్ట్ ప్రైస్ 199 రూపాయలు మాత్రమే అనమాట. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ ఏంటనేది చూద్దాం. మనకు వచ్చేసరికి లెనిన్స్ ఫ్యాన్సీలు కూడా మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం 199 రూపీస్ మాత్రమేనండి. వీటన్నిటిలో కూడా మీకు సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటాయి అన్నమాట.
ఈరోజు ఫ్యాన్సీలు ఉన్నాయి, లెనిన్లు ఉన్నాయి, డైలీ వేర్స్ ఉన్నాయి, మిక్స్డ్ కలెక్షన్ అండి. ఒకటి అర బ్రాసోలు కూడా ఉన్నాయి.
లక్స్ గ్రీన్, అలానే మనకు వచ్చేసరికి గ్రే బ్లూ కలరు, అలానే ఎల్లో కలరు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ కలర్. సో ఇలా మనకి వచ్చేసరికి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 199 రూపీస్ మాత్రమే అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces shop number 9 మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. సో ఇంకా 199 రూపాయలు మనకి ఏమేమి కలెక్షన్ అవైలబిలిటీలో ఉందనేది ఒక లుక్ అయితే వేద్దాము. మంచి జార్జెట్స్ అండి ఇవైతే. బయట అయితే మనకైతే చాలా ప్రైస్ అయితే ఉంటాయి అన్నమాట.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇవి కూడా మనం ఇస్తున్నాం ఈ ఫ్యాన్సీ జార్జెట్స్ 199 రూపీస్ మాత్రమే అనమాట. సో బ్యూటిఫుల్స్ అండి, బ్యూటిఫుల్స్, అసలు మిస్ చేసుకోవద్దండి. సారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. వేరేది ఓపెన్.
తేనె కలరు అండ్ మనకు వచ్చేసరికి మంచి మెరూన్ రెడ్ అనమాట. సో అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి నేరేడు కలర్కి వచ్చేసరికి ఫ్లోరలు, మనకు వచ్చేసరికి మస్టర్డ్తో మనకి మంచి బార్డర్ అయితే వచ్చింది.
ఇవన్నీ కూడా అండి మొన్నటిదాకా మనం 250 300 అలా ఇచ్చినవే. ప్రజెంట్ ఏంటంటే క్లియరెన్స్ సేల్ లాగా ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 199కి.
199 రూపీస్ మాత్రమే.
ఇది క్లియరెన్స్ సేల్ వీడియో, అందుకోసమనే ఇస్తున్నాను. మళ్ళీ మీరు అన్నా మొన్న ఇది రేట్ ఎక్కువ చెప్పారు అలా అనుకోవద్దు. ఇలా చూడండి,
సో వీటిల్లో కూడా చాలా కలెక్షన్ ఉందన్నమాట. చాలా చాలా కలెక్షన్ ఉంది. Lux green and pink, yellow with pink
చూడండి green with pink.
and tomato red colour with మనకు వచ్చేసరికి గ్రీను. అందులోనే ఇంకో పీస్ అండి, ఎల్లో పింక్లో కూడా మనకి చాలా పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా 2 డిఫరెంట్ క్లియరెన్స్ సేల్ అనమాట. 262 వీడియో స్పెషల్ వచ్చేసరికి ఏ సారీ తీసుకున్నా మీకు కేవలం 199 రూపాయలు మాత్రమేనండి. జస్ట్
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు. ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్ అండి. వీటికి చిన్న చిత్తక మిస్ప్రింట్ are weaving defect ఏమైనా ఉండవచ్చు. మేడం మేము చెప్పేది కొంచెం క్లారిటీగా వినే బుక్ చేసుకోండి.
సో చూడండి, కింద మనకి థ్రెడ్ బార్డర్ కూడా వచ్చిందనమాట. జస్ట్ 199. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ మీద షిమ్మర్ జెరీ లైన్స్ అయితే వచ్చినాయి. జస్ట్ 199 రూపీస్ మాత్రమేనండి. So one more shaded with మనకి కలంకారీ బార్డరు 199 రూపీస్ మాత్రమే అనమాట. సో బ్లౌజ్ పింక్ విత్ మనకి వచ్చరికి డార్క్ పింక్, ఇది కూడా చాలా బాగుంది.
చూడండి దీని బ్లౌజ్ డబుల్ బ్లౌజ్.
బాందిని డిజైన్ అనమాట, చాలా బాగుంది ఇది కూడా. ఇదిగోండి మనకి వచ్చరికి బార్డర్ ఇటు సైడ్ అయితే వచ్చింది. జస్ట్ 199 రూపీస్ మాత్రమేనండి.
చూడండి బ్రాసో టైప్ కూడా ఉన్నాయి. బ్రాసో సాటిన్ బోర్డర్స్ ఇవి కూడా 199 అండి.
సో ఎవ్వరు ఇవ్వలేని ప్రైజు జస్ట్ 199 రూపాయలు మాత్రమేనండి. కేవలం 199 రూపీస్ మాత్రమే. అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి ఈ రోజు స్పెషల్ ప్రైస్ అయితే మీరు వాచ్ చేస్తున్నారు. Really nice snuff shade, yellow colour and మనకి వచ్చరికి baby dark pink with navy blue. ఇది కూడా మామూలుగా లేదు, yellow with navy blue.
ఇవన్నీ కూడా సింగిల్సే ఉంటాయండి ఎక్కువ శాతం. అన్న నిన్నే కదా రిలీజ్ అయింది, ఇందాక సాయంత్రమే కదా రిలీజ్ అయింది, పొద్దునేగా రిలీజ్ అయింది అని అడగద్దు. మీరు ఎంత స్పీడ్గా బుక్ చేసుకుంటే అంత త్వరగా ఉంటాయి, లేట్ అయ్యే కొద్దీ అయిపోతూనే ఉంటాయి.
Just price 199 రూపాయలు మాత్రమే. కేవలం 199 రూపాయలు మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి బ్యూటిఫుల్ వీడియో అయితే 200 బ్యూటిఫుల్ వీడియో 262వ వీడియో అయితే మీరైతే వాచ్ చేస్తున్నారనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 199 రూపీస్లో ఈరోజు మీరు ఇన్ని రకాల కలెక్షన్స్ అయితే చూసారండి. షాప్ నెంబర్ 9, షాప్ నెంబర్ అయితే అస్సలు మర్చిపోవద్దండి. షాప్ పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్. ఇంకా కలెక్షన్ ఇంకా ఉంది, సో ఆ కలెక్షన్ ఏంటనేది చూద్దాము.
చూపిద్దాం.
ఇంకా 199 రూపీస్లో చాలా కలెక్షన్ ఉందండి, వచ్చేస్తుందాం. ఈ వచ్చరికి మనకి ఫ్యాన్సీలు అనమాట, మెత్తగా ఉన్నాయండి చీరలు, కంప్లీట్ వాషబుల్. జస్ట్ ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి 199 రూపాయలు మాత్రమే అనమాట. Ash colour, grey colour, Lux green, అండ్ మనకి వచ్చరికి yellow colour, dark cement, thick navy blue, yellow with మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ అనమాట. Same piece green, snuff, yellow colour same two ఉన్నాయండి. అండ్ రెడ్ అండ్ మనకి నేరేడు colour border and very dark army green and మనకి బాందిని డిజైను, ఎల్లో విత్ మనకి బాతిక్ డిజైను. ఇది వచ్చేసరికి మనకి మెంతి ఎల్లో, గడప ఎల్లో అండి. ఇది వచ్చేసరికి మనకి మస్టర్డ్ ఎల్లో అనమాట.
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి.
Sari with blouse
single నుంచి మీరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ ఫర్ 199 పడుతుంది ఏదైనా సరే.
కేవలం 199 రూపాయలు మాత్రమే. ఈ రోజు 262వ వీడియో స్పెషల్ ప్రైస్ అనమాట. అలానే ఇక్కడ మన దగ్గర అభయాంజనేయ కట్ పీసెస్లో కట్ శారీస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. అలానే ఎవరికైనా అమ్ముకునే వాళ్ళు ఉండి ఒక 30-40 చీరలు తీసుకోవాలి అనుకున్నా, ఒక 10 పైన తీసుకోవాలనుకున్నా, 20 చీరలు తీసుకోవాలనుకున్నా మీకైతే వీడియో కాల్ ఫెసిలిటీ అయితే కల్పిస్తాము. అదైతే మనం ఇంకా చెప్పేదేం లేదు, ఎవ్రీ వీడియోలో మనం చెప్తూనే ఉన్నాం రీసెలర్స్కి వీడియో కాల్ ఇస్తామని చెప్పేసి. చెప్పాలంటే చాలా మంది చక్కగా సెలక్షన్ ఆప్షను ఇంత లో ప్రైస్లో కూడా వీడియో కాల్ తీసుకొని చాలా మంది సెలెక్ట్ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారండి. కట్ శారీస్ రిలీజ్ అయినప్పుడు కూడా అలానే చక్కగా బండిల్ వైజ్ వీడియో కాల్ అనేది సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. Shop number 9 A block, Abhaya Anjaneya cut pieces, Vaishnavi wholesale cloth market. And dark mirchi red and blue colour. So colours అయితే చాలా బాగున్నాయి. యాక్చువల్లీ ఈ ప్రైస్కి, ఈ సింగిల్ ప్రైస్కి ఇంత కలెక్షన్ చూపించడం అనేది రియల్లీ నిజంగా అండి కస్టమర్లకి బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు అనమాట. జస్ట్ 199 రూపీస్ మాత్రమేనండి, కేవలం 199 రూపీస్ మాత్రమే అనమాట. బ్యూటిఫుల్ ఎల్లో, చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. Light sea blue, maroon red colour, Warli design, emerald పచ్చ,
నేను డోలాలో జెరీ బార్డర్ కూడా 1 or 2 saris బాగుంది.
బాందిని అండ్ మనకి magenta pink, dark snuff shade అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 199 రూపీస్ ఓన్లీ అండి. థిక్ నావీ బ్లూ, అలానే గ్రీన్ కలరు, అలానే గ్రే బ్లూ, బ్యూటిఫుల్ ఆరెంజ్ ఇప్పుడు దాకా రాలా, అలానే లైట్ ఉల్లిపొట్టు షేడు, డార్క్ మనకి వచ్చేసరికి మంచి అంటే మస్టర్డ్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, ఇది కూడా మనకి కనకాంబరం షేడు, డార్క్ మిర్చి రెడ్ అండ్ ఆరెంజ్ కలర్ అనమాట. అండ్ బ్లూ అండ్ మనకి గ్రీన్ కలర్. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 199 రూపీస్ మాత్రమే. సో చూసారు కదండి, 262 స్పెషల్ వీడియోలో స్పెషల్ కలెక్షన్ 199 రూపీస్లో ఇంత కలెక్షన్ మీకోసమే అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి ఇది.
చూపించింది కొద్దిగానండి, వీటిలో ఇంకా కలెక్షన్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. మీరు షాప్ విజిట్ చేసినా లేదా ఆన్లైన్లో కావాలన్నా చూపిస్తాము.
సో ఇప్పుడు మీరు చూసిన కలెక్షన్ వరకు మీకు వీడియో కాల్ కావాలి, ఒక 10 సారీస్ 20 సారీస్ తీసుకునే రీసెల్లర్స్ అంటే మాత్రం కంపల్సరీగా వీడియో కాల్లో సపోర్ట్ అయితే ఇస్తాము. ఇది ఈ వీడియోకే కాదండి, ఇలా 262 ఒక 199లో పెట్టామనే కాదు, కట్ శారీస్ మీదైనా ఫుల్ శారీస్ మీదైనా మనం ఏ వీడియో రిలీజ్ అయినా అమ్ముకునే వాళ్ళు కనుక ఉంటే కంపల్సరీగా మీకు వీడియో కాల్ అనేది హెల్ప్ అయితే చేస్తామన్నమాట. ఇదైతే ఫస్ట్ నుంచి మనం చేస్తూనే ఉన్నాము, అది కూడా గమనించండి.
అండ్ మరొకసారి అడ్రస్ అండి, గుంటూరు Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number 9. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఇప్పటి వరకు మనం హ్యాపీగా సక్సెస్ఫుల్గా అండ్ మీ సపోర్ట్తో 262 వీడియోస్ అయితే మనమైతే కంప్లీట్ చేసుకున్నామండి. అలానే మన నెక్స్ట్ జర్నీలో, అలానే మన నెక్స్ట్ వీడియోస్లో మీ కోఆపరేషన్ అనేది కంపల్సరీగా మాకైతే చాలా నీడ్ అయితే ఉంది. అండ్ ఎందుకంటే మీరు మీకు తెలిసిన రిలేటివ్స్కి అండ్ కొలీగ్స్కి, ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ కూడా కొంచెం ఇంత పరిచయం ఉన్న చాలు, వాళ్ళకి ఖచ్చితంగా అభయాంజనేయ షాప్ని అయితే పరిచయం చేయడం అయితే మర్చిపోవద్దండి. అలానే గ్రూప్ కూడా ఉంటుంది కంపల్సరీగా. ఇప్పటి వరకు ఒకవేళ గ్రూప్ ఉంటుందని తెలియని వాళ్ళు ఎవరైనా మన కస్టమర్స్ ఉంటే మాత్రం కంపల్సరీగా లింక్ అడగండి, గ్రూప్ లింక్లో కూడా జాయిన్ చేస్తారనమాట. సో నెక్స్ట్ 263 వీడియోతో చాలా త్వరగా వెరీ షార్ట్ పీరియడ్లో మీ ముందుకైతే వస్తాము. అంతవరకు మీ సపోర్ట్ అయితే మాకు ఇవ్వండి. అంతవరకు బై ఫ్రెండ్.